తెలిసిందా మహాతల్లి?
తెలుసుకోవాలనే ఆ లాయర్ చుట్టూ తిరుగుతుంటే మంచి రసపట్టులో వచ్చి అంతా నాశనం చేశావు. నీతో పార్ట్నర్షిప్ కట్టు, వెళ్ళు.
అర్రే అంత మాట అనకే. ఆ డబ్బు మీద ఆస్తూనే నేను బొంబాయిలో తిరుగుతున్నా.
కానీ ఏం లాభం? నువ్వు కొట్టిన దెబ్బలకి ఆ లాయర్ గాడు చచ్చినా నిజం చెప్పడు. పైగా నువ్వు నా చుట్టాను అని కూడా చెప్పి చచ్చాను నేను.
అంటే నా లాంగ్ లైఫ్ నేనే షార్ట్ లైఫ్ చేసుకున్నా అన్నమాట. సారీ హెచ్ఓజిబి.
పోనీ ఓ పని చేస్తావా?
ఓం ప్రదంగా బొంబాయిలో ఏమని అడుగు పెట్టానో ఏమో, అప్పటి నుంచి నా సొంతంగా ఏం చేసి చచ్చాను కనుక అన్నీ మీరు చెప్పినట్టు చేశాను, మునిగిపోయాను. ఏం చేయాలో చెప్పు తల్లి.
నువ్వు ఆ లాయర్ కాళ్ళు పట్టుకుంటావో మోకాళ్ళు పట్టుకుంటావో నాకు తెలీదు. వాడికి సారీ చెప్పి చెస్కా కొడతావో మస్కా కొడతావో ఆ తర్వాతే నాకు కనిపించు. వెళ్ళు, లేదా డబ్బు మొత్తం చెస్కా మస్కా.
ఇలాగే రోజు నన్ను ఒకడు కొడుతూ, నువ్వు నన్ను కాపాడుతూ, మనమిద్దరం ఇలా కింద మీద పడుతూ ఉంటే ఎంత సమ్మగా ఉందో.
నన్ను మర్చిపోలేకపోతున్నావా బబ్లు?
మా జడ్జి మీదొట్టు. మన ప్రేమ పెన్సిలిన్ ఇంజెక్షన్ లా పుట్టింది, పోలియో చుక్కల్లా బాడీలో ఇంకింది.
మనం ఎటైనా లేచిపోయి మన ప్రేమని ప్రపంచానికి చాటుదామా బబ్లు?
అయ్యా అన్నయ్యతో చెప్తాను.
నాకు లేచిపోవాలని ఉంది డార్లింగ్, కానీ ఈ విషయం తెలిస్తే మీ మావయ్య నిన్ను నన్ను లేపి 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 కొడతాడేమో డౌట్ గా ఉంది.
ఏ కోర్టు మీద లవ్ సీన్ క్యారే.
తుమ్కో క్యా హోతా రే బుడ్డా, చలో చలో
అందరూ వచ్చారంటే మనకి మస్కా కొడతారు బబ్లు. మళ్ళీ కలుద్దాం, bye.
Bye. Okay, thank you.
Hello lawyer uncle.
Yes
uncle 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 ఆగు అంకుల్, మీతో ముఖ్యమైన విషయం మాట్లాడాలి అంకుల్.
నేను ఆగను. విషయం లేదు, విషయం లేదు.
నా లైఫ్ విషయం మాట్లాడాలి.
నో, నేను ఆగనయ్యో అమ్మా వద్దు వద్దు, నేను ఆగను, నేను ఆగనయ్యా.
ఆగు అంకుల్, అంకుల్ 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 ఆగు అంకుల్, ఒక్కసారి ఆగు uncle. Uncle
Hello
lawyer uncle, uncle ఏమైపోయాడబ్బా? Lawyer uncle, uncle
అమ్మో ఇక్కడ ఉన్నావా? అయ్యో నేను దొరకను, నేను దొరకను, నేను దొరకను, పోతే పోయాను.
uncle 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 sorry చెప్పాలి అంకుల్, మీకు సారీ చెప్పాలి ప్లీజ్ అంకుల్. నా లైఫ్ షార్ట్ లైఫ్ అయిపోతుంది, ప్లీజ్ హెల్ప్ మీ. ఆగు అంకుల్.
అన్నయ్య అన్నయ్య,
ఏంట్రా గుండెల మీద అట్ట కొడతావు, చంపేస్తావా?
చెప్పడం కాదు, ఆ చీచా ఉందే నీ లవరు, అదో చిత్తు మన నక్క, ఆ లాయర్ గడు కుక్క, ఆ ఇద్దరు కప్లింగ్.
గులాబ్ పువ్వు లాంటి దానికిను గొంగళ పురుగు లాంటి ఆడికిను కపిలింగ్ ఏంట్రా నీ బొంద?
ఇలా అనుకున్నావు కాబట్టి అది మడిచి నీ చెవులో గులాబ్ జామ్ పెట్టింది. ఏది నేను ఏం చెప్పాను అలాగే చెప్పు.
ఆ ఇలా అనుకున్నావు కాబట్టి అది మడిచి నీ చెవిలో గులాబ్ జామ్ పెట్టింది. ఆ
ఇలా ఎగతాళి చేస్తే అదే లే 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 లే.
లేచిపోతానంటావా? రే, వాళ్ళ దగ్గర బోల్ సొమ్ము ఉండిపోయిందిరా.
నేను ఎట్టగైనా ఇక్కడి నుంచి పారిపోవాలరా.
జడ్జి గారు పర్మిషన్ ఇస్తారా?
పారిపోవటానికి జడ్జి గారి పర్మిషన్ ఏంట్రా నీ బొంద మూర్ఖుడా. ఇదిగో, ఎందుకైనా మంచిది వాళ్ళ కంట కనిపెడుతూ ఉండవు.
అన్నయ్య ఏం కనపడతలేదు అన్నయ్య.
కళ్ళజోడు పెట్టుకోరా, కనపడుద్ది. కళ్ళజోడు పెట్టుకో.
ఇప్పుడు కనిపెడుతుంది.
Stop. Yes, open the door. Yes.
Narasimham గారు చూసారా, ఆ డుమ్రీ గాలిద్దరు నన్ను లోపలికి వెళ్ళనివ్వకుండా నేపాల్ నుంచి మాంత్రికుడిని పిలిపించారు.
ఇదప్ప ఓకే శాస్త్రి, నాకు అర్థమైంది కేసు.
ఇదపేమిటి నా పిండాకుడు.
నువ్వు ఇక్కడే ఉండు, నేను లోపలికి వెళ్ళి ఆ రమేష్ గారిని తుక్కు తుక్కు కింద కొడతాను. పిమ్మట రెండు నిమిషాల్లో వాడు ప్రాణాలు జేబులో పెట్టుకుని బాబాయ్ నన్ను రక్షించండి, నన్ను కాపాడండి అంటూ గావు కేకలు పెట్టుకుంటూ ఇక్కడికి వస్తాడు.
పిదప
వెంటనే చొక్కా పట్టుకుని మహమ్మద్ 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 కొట్టు. ఆ తర్వాత పొట్టలో కొట్టు, తర్వాత బ్యాక్ సైడ్ కొట్టు.
తదుపరి పిమ్మట ఉస్కే బాద్
నీ ఓపిక ఎక్కడ కొట్టాలనుకుంటే అక్కడ కొట్టు. తదుపరి పోలీసులకు వెంటనే రమ్మని ఫోన్ చేశాను. ఆ కప్పగాడు బయటికి రాగానే వాడిని మూట కట్టి జీప్ లో తోసేయ్. ఓకే, ఇవాళ తేలిపోవాలి. నమస్కారం అమ్మా.
నమస్కారం. ఏంటి లాయర్ గారు దారి తప్పొచ్చారు?
లాయర్లు పోలీసులు పదే పదే వస్తే ఇంటికి మర్యాదగా ఉండదు. ఏమంటారు లాయర్ గారు?
మీరు కూడా ఇక్కడే ఉన్నారా? ఇంట్లో దొంగలున్నప్పుడు లాయర్లే కాదు పోలీసులు కూడా ఫాలో అవుతూనే ఉంటారు. బుజ్జి అమెరికా నుంచి వచ్చాడని తెలిసింది. అతన్ని ఒక్క చూపు చూసి పోదామని వచ్చాను.
వాడిని ఎప్పుడో చిన్నప్పుడు చూసుంటారు, ఇప్పుడు ఎలా గుర్తుపడతారు?
<laughs> వాడు చిన్నప్పుడు నా దగ్గర పిప్పరమెంట్లు తిన్నాడు కదా, వాడిని నేను గుర్తుపట్టలేకపోయినా వాడు నన్ను చూడగానే లటక్కున గుర్తుపడతాడు. పీదప్ప, ఆ బుజ్జిగాడిని ఒకసారి పిలుస్తారా?
అలాగే బుజ్జి.
నాయనా బుజ్జి, ఇన్నాళ్ళకి ఈ అవతారంలో కనిపిస్తావు అనుకోలేదురా. పిమ్మట ఎంత మారిపోయావు నాయనా, రంగు మార్చేశావు, ఒళ్ళు చేశావు, మంచి భోజనం ట్రీట్మెంట్ కదా. చూడు నాయనా బుజ్జి, నీకు ఇష్టమని ఇంత జీడిపప్పు పాకం ఫ్రెష్ గా తీసుకొచ్చాను, దగ్గరుండి తినిపిస్తాను. దిగు దా దా.
లాయర్ గారు, మీరు తినిపిద్దాం అనుకున్న జీడిపప్పు పాకమేంటో ఇక్కడున్న అందరూ చూస్తుండగానే తినిపించండి. బుజ్జి కిందకిరా.
బుజ్జి బాబు, నువ్వు దిగుతావా, నన్నే నీ దగ్గరికి రమ్మంటావా?
ఆ వద్దు వద్దు, ఆయనే దిగుతాడు.
ఆ ఆ అమ్మో అమ్మో,
మణికంఠ, ఎన్నాళ్ళకి దొరికావురా దుర్మార్గుడా? నీ మొహం పచ్చడి, కొబ్బరి పచ్చడి, కంది పచ్చడి, పెసర పచ్చడి, చింతకాయ పచ్చడి. అరే అరే చూడరా మీసాలు, వీడి కొట్టి చంపేస్తానంటే వాడు చచ్చిపోయాడు నా చేతిలో ఇవాళ. లేకపోతే రాజావారి చూడరా మీసాలు, ఎమ్మగడు పాడా చూడ చూడ ఏ చేస్తాలేకు.
అయ్యో, నా చీర, చీర.
నేనురా అలా దున్నపోతులా చూస్తావేంట్రా?
ఏంటి భయ్యా ఆ లాయర్ గారిని మంచి చేసుకుంటానో, వాడు నిన్ను చూడగానే చిరుతపుల్ని చూసినట్టు చూసి పారిపోయాడు.
అదే నా వర్రి, వాడు క్షమాపణలకు దొరకడం లేదు. ఈ రోజు ఎలాగైనా సరే వాడిని పట్టుకుని మంచి చేసుకుని మన క్యాష్ కలెక్ట్ చేసుకుని వస్తా. ఓ పంది పంది పిల్ల లాయరంకులు ఎక్కడ చచ్చారో ఏంటో. పెద్ద ముత్తైదువులా పెరట్లో కూర్చోవాల్సి వచ్చింది. అబ్బా, ఏది ఏమైనా సరే ఈ రోజు లాయరంకులను కలుసుకుని క్షమాపణ చెప్పాల్సింది. లేకపోతే నా బతుకు చస్కా మస్కా అయిపోతుంది. అయ్యో, ఎవడో దొంగింట్లో పడుతున్నాడు, పట్టుకుని లాయర్ అంకులు కప్పు చెప్పాలి.
లాయర్ ప్రాక్టీస్ కంటే దొంగతనమే చాలా ఈజీగా ఉంది. ఈ అట్మాస్ఫియర్ చూసిందంటే నా పెళ్ళాం నిజంగానే దొంగలు తీసుకెళ్లారనుకుంటుంది. చీచో.
మా లాయర్ అంకులు దొంగతనం చేస్తావా? పడవా రాస్కెల్, నిన్ను ఎలా కాదు, నిన్ను పోలీసులకు చెప్పాలి.
అరే మా ఇల్లేనా బాబు ఇదే?
ఎంత మోసం, రాస్కెల్ రాస్కెల్ నిన్ను.
నువ్వా?
అయ్యో లాయర్ అంకులు మీరా?
అబ్బా పార్టీ బోరు.
నా కట్లిప్పు, నా కట్లిపోయా, నా కట్లిపోయా బాబు.
మీ ఆవిడ చేతి తెప్పించుకోండి కట్లు.
అయ్యో.
అమ్మో, ఎవరు దొంగ పారిపోతున్నాడు. పట్టుకో పట్టుకో.
చోర్ పడా చోర్, పకడో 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 పకడో.
పోలీసులు ఫోన్ చేద్దాం రా. వీడోడు ఇంకో దొంగ, వీడు అమ్మ మార వీడు దొంగ.
మమ్మీ దొంగ.
అయ్యో నరసింహం, ఏమైంది? అమ్మో ఆ దొంగ మూతి మీద కొట్టినట్టుంది, మొహం అంతా వాచిపోయింది. పద పద, లేపు ముందు చెప్తాను, లేపు.